అందరికి నమస్తే అండి, పుష్ప వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో గుల్లగా కరకరలాడే బియ్యం సగ్గుబియ్యం పిండితో చేసే మురుకుల్ని మన విలేజ్ స్టైల్లో ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా బియ్యం పిండిని మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలండి. బియ్యంని కడిగి ఒక గంట నానబెట్టుకొని మనం ఎండబెట్టుకోవాలి. ఆ తర్వాత 3 కిలోల బియ్యంలో హాఫ్ కేజీ సగ్గు బియ్యం, హాఫ్ కేజీ మినపప్పు వేసి నేను పిండి ఆడించుకున్నానండి. బియ్యంలో సగ్గు బియ్యం మినపప్పు వేసి పిండి ఆడించుకోవడం వల్ల గుల్లగా కరకరలాడమే కాకుండా సూపర్ టేస్ట్గా కూడా వస్తాయండి. ముందుగా మనం ఒక గిన్నె తీసుకొని అందులో ముందుగా ఆడించుకున్న మన బియ్యం పిండిని ఒక 2 కప్పులు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ ఓమా, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవాలి. అలాగే చిటికెడు సోడా వేస్తున్నాను. చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే కారం పొడైనా వేసుకోవచ్చు, లేదంటే ఎండుమిర్చిని కొద్దిగా మిక్సీ వేసేస్తే మనకు చిల్లీ ఫ్లేక్స్ తయారైపోతాయి. ఇందులో మనము కావాలి అనుకుంటే నువ్వులు కూడా వేసుకోవచ్చండి. పిల్లలు టీలో తినడానికి వేస్తున్నాను కాబట్టి కారం తక్కువ వేసాను. ఇందులో మనం కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ పిండిని మనం మెత్తగా నానుపుకోవాలండి. నాకు బౌల్ పెద్దగా అయింది, ఇది నేను స్టీల్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్న పిండిని. ఇలా నీళ్లు పోసుకుంటూ మనం మెత్తగా తడుపుకోవాలండి పిండిని. పిండి గట్టిగా తడిపితే మనకు మురుకులు వేయడానికి కష్టంగా ఉంటుందండి, కొద్దిగా హార్డ్గా వస్తాయి కాబట్టి కొంచెం మెత్తగా నానుపుకోవాలి, నేను చూపిస్తున్నట్టు. ఇప్పుడు నేనైతే పొయ్యి వెలిగించేసి పొయ్యి మీద మూకుడు పెట్టి ఆయిల్ పోసేసుకున్నాను. ఆయిల్ వేడవుతుందండి. ఇప్పుడు మనకు నచ్చిన షేపులో మనం వేసుకోవచ్చండి మురుకులు. నేనైతే మీడియం సైజు వేస్తున్నాను. మురుకుల పావులో నేను పిండి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్లో వేసేసుకుందామండి. ఆయిల్ బాగా వేడయ్యింది చూడండి. సింపుల్గా మనం కొంచెం పిండి మెత్తగా మనం నానుకోవడం వల్ల మనకి ఈజీగా వచ్చేస్తాయండి. ఇలా వేసుకొని కాల్చుకోవాలి, అంతే అండి. లైట్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోవాలండి. మనం తీసేసుకున్నాక కూడా కలర్ వస్తాయి కాబట్టి తొందరగా తీసేసుకోవాలి. ఈ మురుకుల్ని జంతికలని కూడా అంటారండి. ఇది అందరు చేసే కామన్ రెసిపీ అయినా అందరికి ఇష్టమైన రెసిపీ అండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోగలిగిన రెసిపీ కూడా. చేయడంలో కూడా ఒక్కొక్కరికి ఒక స్టైల్ ఉంటుందండి. నేనైతే ఈ విధంగానే చేస్తాను ఎప్పుడు. ఒక్కసారి పిండి ఇలా ఆడించి మీరు చేసి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతాయండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇదండి ఈరోజు మన వీడియో. అయితే మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అలాగే మంచి మంచి విలేజ్ వంటల కోసం, ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank you for watching.